అంతకుముందు అసెంబ్లీ సమావేశాలకు YCP ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నల్ల కండువాలు ధరించి హాజరయ్యారు. నల్ల కండువాలు, నల్ల బ్యాడ్జీలు ధరించడంపై పోలీసులు అభ్యంతరం తెలిపారు. లోపలికి అనుమతి లేదంటూ అడ్డుకోవడంపై పులివెందుల ఎమ్మెల్యే జగన్ పోలీసులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్లకార్డులు ప్రదర్శించొద్దని చెప్పడంపై YCP సభ్యులు మండిపడ్డారు. పేపర్లు గుంజుకొని చించే అధికారం పోలీసులకు ఎవరిచ్చారంటూ ప్రశ్నించారు. రాష్ట్రంలో అరాచక పాలన సాగుతోందని, పోలీసులు ఓవరాక్షన్ చేస్తున్నారని ధ్వజమెత్తారు. పోలీసులపై వేలు చూపుతూ జగన్ వారిని హెచ్చరించారు. ఈ క్రమంలో YCP ఎమ్మెల్యేలు, పోలీసుల మధ్య తీవ్ర వాగ్వాదం జరగడంతో కాసేపు ఉద్రిక్తత నెలకొంది.
దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇదే మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.